భగవద్గీత అధ్యాయము 11 విశ్వరూప దర్శన యోగము. అర్జునుడు శ్రీకృష్ణుడితో అంటాడు, నీవు అందించిన ఆధ్యాత్మిక జ్ఞానము జీవరాశుల జనన మరణములపై ఉన్న నా అజ్ఞానమును తొలగించినది. యోగేశ్వర కృష్ణ, నాకు పరమాత్మ విశ్వరూపమును చూపించవా? అర్జున, ప్రసాదిస్తున్నాను నీకు దివ్య దృష్టిని, చూడు విశ్వరూపమును. కృష్ణ, ఎంత దివ్య ఉగ్ర ప్రళయ రూపము! కొన్ని వేల సూర్యుల ప్రకాశముతో జగత్తంతా నిండిపోయిన రూపము. ఆది మధ్యము అంతము లేదు. ఎన్నో చేతులు, ఉదరములు, తొడలు, పాదములు. జగత్తుని భగభగ వేడి చేసే జ్వలించే తెరిచి ఉంచిన నోళ్లతో జీవరాశులను దహించే కబళించే భయంకరమైన మండుతున్న నాలుకలతో తలలను పెళ్ళు మనిపించే నుసిచేసే భయంకరమైన దంతాలతో విశ్వరూపము కిరీటములతో దివ్యాభరణములతో గదా చక్రములతో మాలలతో అలంకరించబడినది. శ్రీకృష్ణ, నేను వీక్షిస్తున్నాను విశ్వరూపములో జగత్తునంతా కొన్ని వందల వేల వివిధ రూపములను చరాచరములను, నదులన్నీ సముద్రము వైపు ప్రవహిస్తున్నట్టుగా, శలభములన్నీ దహించి అగ్నివైపు ఎగురుతున్నట్టుగా, జీవరాశులన్నీ అతివేగముగా జ్వలించే విశ్వరూపములో ప్రవేశిస్తున్నాయి. వీక్షిస్తున్నాను ఉగ్ర విశ్వరూపములో భయముతో ముకుళిత హస్తములతో ఉన్న దేవతలను, శాంతి మంత్రములు పఠించే ఋషులను. నాకు జ్ఞానోదయమైనది. శ్రీకృష్ణ, నీవు కాలపురుషుడివి, ప్రళయాంతకారివి. నేను నిమిత్త మాత్రుడును, నా బాధ్యతను నేను నిర్వహించాలని. అర్జునుడు శ్రీకృష్ణుని వేడుకుంటాడు, ఈ ఉగ్ర విశ్వరూపము నన్ను భయపెడుతున్నది, నాకు ప్రసన్న రూపమును చూపించు. శ్రీకృష్ణుడు అర్జునుడితో అంటాడు, సర్వశ్రేష్టమైన ప్రకాశవంతమైన విశ్వరూపమును వీక్షించగలుగుతావు, తెలుసుకోగలుగుతావు. వేదాలు పఠించుట ద్వారా కాదు, యజ్ఞములు దానాలు చేయుట ద్వారా కాదు, నిష్ట నియమాలు పాటించుట ద్వారా కాదు, ఎవరి యందు విరోధ భావము లేని, ఆపేక్ష లేని, అనాసక్తితో కూడిన సేవల ద్వారా, భక్తి ద్వారా మాత్రమే. భక్తి, భక్తి. శ్లోకము 23. రూపం మహత్తే బహువక్త్రనేత్రం మహాబాహో బహుబాహూరుభ్యాం పాదం బహూదరం బహుదంష్ట్రాకరాళం దృష్ట్వా లోకా ప్రవ్యథితాస్తదాహం. అనేక నేత్రములతో, చేతులతో, తొడలతో, పాదములతో, ఉదరములతో, భయంకరమైన దంతములతో ఉన్న విశ్వరూపమును చూసి లోకాలన్నీ భయకంపితులవుతున్నాయి.